హాయ్ అండి, welcome to Anu Trends vlogs. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట గుంటూరుకి అయితే వచ్చేసామన్నమాట. చాలా చాలా మంచి కలెక్షన్స్, అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నా నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి ఫర్ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ అనమాట. క్లాతింగ్, జ్యువెలరీస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేసండి. Welcome back to our channel. So ఈ రోజు మీ కోసం మనమైతే మన కొత్తపేట అంబికా సారీస్కి అయితే వచ్చాము. చాలా మంది అడ్రస్ అయితే ప్లేస్ అవుట్ చేయమంటున్నారు. సో చూస్తున్నారు కదా, కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారు కోదండరామస్వామి టెంపుల్ అండి. అక్కడి నుంచి మీరు స్ట్రైట్ ఇలా ఏంటంటే మనకి ఇది బస్ స్టాండ్కి వెళ్ళే వే అయితే వస్తుంది. మీరు అక్కడ ఎగ్జాక్ట్గా టెంపుల్ దగ్గర నుంచి వచ్చేస్తే ఇక్కడ మనకి ఇగో HDB bank అయితే ఉంది. ఫస్ట్ కాంప్లెక్స్ అండి, మీరు ఆపోజిట్లో వస్తే ఫస్ట్ కాంప్లెక్స్. అండ్ సెకండ్ వచ్చేసరికి మీకు శ్రీ సాయి కృష్ణ వారి కాంప్లెక్స్ అయితే ఉంటుంది, సోము వారి వీధి, కొత్తపేట. సో ఇందులో నుంచి మీరు ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోవడం అండి. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, సో అందుకే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో మీరు ఈ కాంప్లెక్స్లోకి వచ్చేస్తే రైట్ సైడ్ థర్డ్ షట్టర్ అనమాట. ఒకటి, ఇక్కడ రెండు, అండ్ ఇలా మీరు కంటిన్యూ. అందుకే నేను పాస్ అవుట్ కూడా చేయట్లేదు. అండ్ ఇది వచ్చేసరికి మూడో షట్టర్. సో ఇది అంబికా సారీస్ వాళ్ళ షాప్. చాలా క్లియర్గా అయితే చూపించాను కదా. సో ఇంకా డౌట్ ఉంటే ఇంక ఇంతకు మించి క్లారిటీ అడ్రస్ అయితే లేదు మేడం, చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాను. చక్కగా మూడో షట్టర్కి అయితే వచ్చేసండి ఇక్కడ. Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా ఏంటంటే మనమైతే మన గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సమ్మర్ స్పెషల్ సిద్ధార్థ కాటన్ పక్కా బ్లౌజ్ సింగిల్ కట్ అండి. అంటే మీకు రెండు ముక్కలు వస్తుంది, ఒక జాయింట్ అనమాట.
Maheshwari cotton
Maheshwari కాటన్లోని మంచిగా సిద్ధార్థ బ్రాండ్ చాలా బాగున్నాయి.
with blouse.
విత్ బ్లౌజ్, పక్కా మ్యాచింగ్ బ్లౌజ్ చూసుకోండి. అండ్ రేట్ వచ్చేసరికి మనకి 190 రూపీస్ అయితే పడుతుందండి. పక్కా బ్లౌజ్ ఉంటుంది, that full matching blouse. అదిగో ఓకే
Last video 180 ఇచ్చాం మేడం. బ్లౌజ్ వచ్చింది, పోయినసారి బ్లౌజ్ లేదు, 180కి ఇచ్చాం. ఈసారి బ్లౌజ్ వచ్చింది, 190, 190కి ఇస్తాం.
okay 190 rupees. So just 10 rupees variation అండి, అంతే.
ఒక బ్లౌజ్ ద్వారా అంతే,
కొంచెం చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
పక్కా బ్లౌజ్.
అదిగో, సో ప్రతి దానికి కూడా బ్లౌజ్ ఉంది. 190 రూపాయలు అండి, చాలా బాగున్నాయి. అదిగో డిజైన్లు అయితే ఇంకంతే.
దీంట్లో ఇది ఒక
కలర్స్ కూడా చూడండి, అన్ని కలర్స్ పెడుతున్నారు ఇక్కడ. దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయండి. ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 190 రూపాయలు మాత్రమే. షిబోరి స్టైల్లో కూడా అయితే వచ్చింది, బాగుంది మొత్తం.
బ్లౌజ్,
ఓకే, సో అదిగో బ్లౌజ్ అట్లా. ఓకేనా, అంటే యాజ్ it is మనకి ఏంటంటే ఇంకా ఫుల్ సారీస్ ఎట్లా ఉంటాయి అలానే, కాకపోతే కట్ కాన్సెప్ట్ అనమాట.
సిద్ధార్థ బ్రాండ్.
మనం 700 800 హోల్సేల్లో కొనే కన్నా ఇట్లా మనకి కట్ కాన్సెప్ట్, అది ఒకటే కటింగ్ కదండి. సో 190కి. ఇప్పుడు వచ్చేది సమ్మరేగా, ఎంచక్క ఇంట్లో వాడుకోవడానికి కూడా చాలా బాగా పనికొస్తాయండి హ్యాపీగా. మంచి వాషబుల్, ఐరన్ అవసరం ఉండదు వీటికి. ఎలా కట్టుకున్నా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. డే మొత్తం కూడా అయితే బాగుంటుంది, మీరు క్యారీ చేసుకోవచ్చు.
షిబోరి ఇది ఒక
ఇదిగో షిబోరిలో మళ్ళీ వైన్ పింక్ బాగుంది.
బ్లౌజ్.
ఇదిగో మళ్ళీ సేమ్ కలర్ అండి, గ్రీన్ గ్రే కాంబినేషన్. ఇందాకలో ఒకటి చూసాము, ఇది ఒకటి వచ్చింది.
190 అండి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోకండి. కొంచెం రోడ్ వర్క్ అవుతుంది కానీ రావచ్చండి. సైడ్ నుంచి కూడా రూట్ ఉంది. మీరు ఆన్లైన్ అయితే హ్యాపీగా బుక్ చేసేసుకోండి.
ఆన్లైన్ బుక్ చేసుకోండి, కొంచెం రోడ్డు పని జరుగుతుంది ఇక్కడ,
ఆన్లైన్ బుక్ చేసుకోండి. అదే కొంచెం వర్క్ అవుతుంది అనమాట. బట్ షాప్ అయితే ఓపెన్ చేస్తున్నారు, ప్రాబ్లం ఏం లేదు. మీరు రావచ్చు అంటే బ్యాక్ సైడ్ కాంప్లెక్స్ నుంచి స్టెప్స్ ఉన్నాయి. ఇదిగో, లేదంటే మీరు ఏంటంటే అమౌంట్ వేసేసి కన్ఫర్మ్ అయితే హోల్డ్ పెట్టేమన్నా పెట్టేస్తారు. ఒక 3 డేస్ మ్యాక్స్ అయిపోతుందండి వర్క్ కూడా. ఇదిగో, కానీ కలెక్షన్ ఆగదండి. అందుకనే ముందే చెప్తున్నా. మళ్ళీ మేడం రోడ్ వర్క్ అన్నారు, సో కలెక్షన్ ఉంటుందని ఉండదండి.
కలెక్షన్ ఉండదు.
ఏదైనా ఆన్లైన్లో బుక్ అయ్యేవి వెళ్ళిపోతుంటాయి. ఇదిగో బాగుంది, black and red combination, full Kalamkari అండి. బాగున్నాయి, దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి చూడండి. గ్రీన్ విత్ వన్ బాగుంది. So Kalamkari concept one more. ఇట్లా మీకు వన్ బై వన్ పెడుతున్నారు కదా, ఏది కావాలో అది మీరు ఒక స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసుకోండి, లేదా దాని మీద ఒక టిక్ మార్క్ చేసి మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే పంపించండి. లేదండి మేము బల్క్లో తీసుకుంటానంటే మీరు వీడియో కాల్ చేయొచ్చు. అంటే 10 అంతకన్నా ఎక్కువ అంటే వీడియో కాల్ చేయండి.
బండిల్ టు బండిల్ కావాలన్నా
సో బండిల్స్ టు బండిల్ మీకు ఎలాగైనా ఇస్తారండి, ఆ ప్రాబ్లం ఏం లేదు. ఒకటే ఇస్తారు, రెండే అలాగేం లేదు. ఎన్ని కావాలంటే అని కొనుక్కోవచ్చు.
సింగిల్ అయినా ఇస్తా.
ఒక్కటైనా చక్కగా కొరియర్ చేసి పెట్టేస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. 1-2 రోజులు ఏమైనా లేట్ అయితే గాబరా అయిపోకండి మేడమ్స్, అందరికీ కలెక్షన్ అయితే వెళ్ళిపోతాయి.
వస్తున్నాయి, అందరికీ వస్తున్నాయి, ప్రాబ్లం ఏం లేదు.
సో గాబరా అవ్వకండి. మొన్న ఒక మేడం గాబరా అయిపోయి ఫోన్ చేశారు. సో వెంటనే అతనికి చెప్పాను, అతను ఆల్రెడీ అప్పటికే మాట్లాడేశారు ఆ కస్టమర్తో కూడా. చెప్తున్నాను అనమాట అందుకోసమని. సో టెన్షన్ వద్దు. ఇగో ఇవి రెండు ఉన్నాయి same green maroon red combination. ఇవి రెండు వచ్చినట్టున్నాయి కదా, ఇందాకలో ఒకటి తీసాము, ఇప్పుడు ఒకటి.
బ్లాక్
ఇదిగో ఫుల్ బ్లాక్.
ఇది కూడా 2 వచ్చింది.
ఇవి రెండు. సో బట్ ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకేనండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఫుల్ బ్రాండ్ క్వాలిటీ అయితే ఇచ్చేస్తున్నారు. మహేశ్వరి విత్ సిద్ధార్థతోని. ఏదైనా 190 రూపాయలు అయితే పడుతుందండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సింగిల్ కట్, పక్కా బ్లౌజ్. అదిగో, సో ప్రతిదానికి చూస్తున్నారు అక్కడ సిద్ధార్థ అని.
సిద్ధార్థ్
ఓకే,
బ్రాండ్
సో ఆ పేరుతోనే ఆటోమేటిక్గా అదేదో రాంబాబు పవన్ కళ్యాణ్ అన్నట్టు వైబ్స్ వస్తాయి అన్నట్టు. సో సిద్ధార్థ అనగానే వైబ్స్ వస్తాయి అండి.
వస్తుంది. ఇది తమిళనాడు బాగా వెళ్తుంది మేడం.
క్వాలిటీ సిద్ధార్థ.
ఆ బ్రాండ్ చెప్తే తమిళనాడు బాగుంది స్టాక్.
ఓకే, ఆహా, ఓకే
చెన్నై కాల్స్ ఎక్కువ వస్తాయి, బ్రాండ్ పేరు చెప్పండి.
ఓకే, సిద్ధార్థ అంటే ఓకే.
చెన్నై కాల్స్ వస్తాయి ఎక్కువ.
సో చూస్తున్నారా అంటే ఆ బ్రాండ్ బట్టి వాళ్ళకి క్వాలిటీస్ ఐడియా ఉంటాయండి ఏదైనా సరే. అందుకనే ఒక బ్రాండ్ అంటారు ఏదైనా. సో అట్లా కాటన్లో సిద్ధార్థ అనమాట. ఇవి మూడు ఉన్నాయి ఎంచక్క చూసుకోండి, భలే ఉంది రంగు కూడా, నిండు కలర్ అనమాట. 190 అండి, పక్కా మ్యాచింగ్ బ్లౌజ్. ఇంకొక బండిల్ కూడా వేద్దాం, చూద్దాం. చూడండి బండిల్స్ బండిల్స్ అయితే ఉన్నాయి, కానీ ఎన్నున్నా తక్కువ బడ్జెట్ కదండి, తొందరగా అయితే. చూడండి ఎంత బాగున్నాయో అసలు కలెక్షన్స్ అయితే.
దీనికే చిరాకు పడుతుంది.
అదిగో, సో మంచి మంచి డిజైన్స్ బాగున్నాయి కదా, ఒకే డిజైన్లో రెండు సెట్ వైజ్ లాగా.
ఇదిగో సిబోరి స్టైల్లో మళ్ళీ. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారనుకోండి, చక్కగా కలెక్షన్ చూడొచ్చు అనమాట. చూసి నచ్చినవి ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు.
అందరూ బ్లాక్ కావాలంటే దొరకదు మేడం.
దేనికి అదే ఉన్న బ్లాక్స్ ఫాస్ట్గా తీసి, అంటే అది బాగా కనిపిస్తుంది అనమాట.
అందరూ బ్లాక్ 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 అంటారు.
డిజైన్ ఏ డిజైన్ అయినా బాగుంటుందండి, దాని అందమే వేరే ఏదైనా. అది చూడండి, నల్లగా ఉన్నారని ఎక్కిరిస్తారు కానీ నలుపే అందం అండి ఏదైనా. ఇదిగో చూడండి, ఫుల్ కలంకారీ బాగుంది. ఇదిగో సేమ్ డిజైన్లో మనకి ఎంచక్క 2 కలర్స్ అయితే వచ్చింది. ఇందాక కూడా మనం ఒక కలర్ చూసినట్టున్నాం. అన్నీ కూడా మనకి అదిగో దాంట్లో మళ్ళీ బ్లాక్.
దాంట్లో బ్లాక్
చూసారా రెండింటికి డిఫరెన్స్?
సన్న డిజైన్స్ చక్కగా సమ్మర్కి బ్రహ్మాండంగా ఉంటుంది.
బాగున్నాయి. పీస్ఫుల్గా మంచి ప్లెజెంట్గా ఉంటుంది కలెక్షన్ అయితే. చూసుకోండి, సింపుల్ బార్డర్ అండి, అసలు భలే ఉంది కదా లుక్, చాలా బాగుందండి. ఇదిగో ఈ గ్రీన్ కూడా చాలా హైలైట్ ఉంది. అసలు దేనికి అదే బాగుందండి, ఒక అంతకు మించి అన్నట్టుగా ఉందన్నమాట. ఇగో మంచి బ్రైట్ కలర్స్ కూడా అయితే ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ పక్కా మ్యాచింగ్ బ్లౌజెస్ అండి, ప్రతి దానికి కూడా మీకు ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ కూడా పేర్ చేసి ఇచ్చేస్తున్నారు. మన Ambica sarees నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. 190 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. బెస్ట్ సిద్ధార్థ కాటన్ విత్ పక్కా బ్లౌజ్, మహేశ్వరి అండ్ సిద్ధార్థ కాటన్. అదిగో చూస్తున్నారు, బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మనకి బ్లౌజ్ అనమాట. సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి, ఇలాంటి కలెక్షన్స్ అనేది ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఇస్తున్నారు కాబట్టి కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఎలాగా సమ్మర్, ఓకే, బండిల్ టు బండిల్ అయినా ఇచ్చేస్తారండి హోల్సేల్ వాళ్ళు మీకు కావాలంటే.
హోల్సేల్ వాళ్ళు కావాలన్నా ఫోన్ చేయమనండి, బండిల్స్ ఉన్నాయి. బండిల్కి 30 పీస్ వస్తాయి, 30 అయినా రెడీ.
ఓకే, ఇదిగో చూడండి ఎంత బాగుంది అసలు, నిండి డిజైన్స్ అనమాట. సింగిల్స్ బండిల్స్ ఎలాగైనా ఇస్తారండి, హోల్సేల్ రిటైల్ ఇచ్చి వస్తుంది అసలు. ఒకదానిని మించి అది బ్లౌజ్ భలే వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి అసలు కలెక్షన్ అయితే. ఈ గ్రీన్స్ నాకు తెలిసి ఒక 5 to 6 వచ్చినట్టు ఉన్నాయి. అదే ఉన్నాయి, ఒక 5 or 6 వచ్చాయి, బాగున్నాయి. చూడండి కలర్స్ కూడా మంచి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్తో అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. బట్ ఏదైనా ఓవరాల్గా ఒకటే రేట్ అండి. ఇంకా మీకు ఏదైనా 190 రూపీస్ మాత్రమే, 190 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్లో 2 కలర్స్. ఇందాక మనం చూసాం కదా బ్లాక్ గ్రీన్లోని ఇంకొకటి వచ్చాయి, సేమ్ కలర్స్లోని ఇంకొక 2 వచ్చాయి అనమాట.
బ్లాక్ ఇంకోటి వచ్చింది.
సో కట్టలు ఓపెన్ చేస్తే కానీ తెలియదండి ఎందులో ఏ డిజైన్స్ అవి ఉన్నాయని. మీకు ఎలా కావాలి అన్నా కూడా ఎంచక్క హ్యాపీగా అయితే మీరు పింక్ చేసేసుకోవచ్చు. బెయిల్ టు బెయిల్ అయినా ఇచ్చేస్తారు. బెయిల్కి 30 సారీస్ అయితే ఉంటుంది. సో అలా కూడా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా సింగిల్స్ కానీ అట్లా కావాలి అన్నా కూడా హ్యాపీగా మీరైతే తీసుకోవచ్చు. సో ఇలా మీరు డిజైన్ వైజ్ కూడా మంచిగా అయితే చూడండి. కలర్స్ కూడా చాలా బ్రైట్గా మంచిగా అయితే కనిపిస్తుంది అనమాట. విత్ హెవీ చూడండి అసలు ఎంత హెవీ బార్డర్ ఉందో మనకి. స్కర్ట్ బార్డర్ స్టైల్ బార్డర్ అయితే ఎలివేట్ అవుతుందండి.
అండ్ ఇదిగో చెప్పాను కదా, సో ఫస్ట్ నుంచి ఎవరు చూస్తున్నారో వాళ్ళకి డిజైన్స్ కలెక్షన్స్ ఎంచక్కా అర్థమయ్యి ఫాస్ట్గా పింక్ చేసేసుకుంటారు అనమాట. మరి మనకు 10 నిమిషాలు 5 నిమిషాలు అనేది ఏం ఉండదండి. ఎప్పుడు వీడియో ఎంత ఫాస్ట్గా వెళ్తుందో చెప్పలేము. సో ఈవెన్ వ్యూస్తో సంబంధం ఉండదండి. ఎవరైనా ఇద్దరు ముగ్గురు చూసినా ఇప్పుడు హోల్సేల్ పార్టీ అనుకో మొత్తం అయిపోతుంది. సో అందుకనే మీరు ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేశారనుకో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇది మనకి రెండు వచ్చినట్టు, అంటే కలర్ మారింది, అదే డిజైన్లో రెండు వచ్చాయి. షిబోరిలో ఇంకొకటి విత్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఇదైతే మనకి డిజైన్ బాగుంది. ఒక సిద్ధార్థ్ బ్రాండ్, ఓకేనా. సో ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించలేమండి.
ఉంది.
సో అందుకనే చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఆ ఫోల్డింగ్స్ బ్లౌజ్ అన్నీ సెట్ చేయాలి, మళ్ళీ అటు ఇటు అవుతుంది కట్ కాన్సెప్ట్ కాబట్టి. ఇవేంటంటే మీకు రెండు ముక్కలు వస్తుంది, సింగిల్ జాయింట్ అనమాట. మనకి గుంటూరు కొత్తపేట మన అంబికా సారీస్ వాళ్ళ షాపు, పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అపోజిట్ రోడ్లో బ్లాక్ లవర్స్ చూసుకోండి. సర్కిల్స్ డిజైన్ భలే డిఫరెంట్గా అయితే ఉందండి. వావ్, ఆకృతి అండ్ బ్లౌజ్ ఫ్లవర్స్. ఒకసారి అండి వాయిస్ వచ్చింది. ఇగో బ్లాక్లో కూడా చూసారు కదా, మంచి సర్కిల్ డిజైన్లు అయితే హైలైట్ చేశారు. సో చాలా బాగున్నాయండి దేనికి అదే. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్, అదే అయినా మరి దేనికి అదే హైలైట్ ఉందండి.
అది చూపిస్తే అందులో అడుగుతారు మేడం.
ఒకటి రెండు ఖర్చు చూడండి అసలు ఎన్ని తీసారో, కానీ ప్రతిదీ హైలైట్ పీస్ అనమాట. మంచి బ్లాక్ రెడ్ ఇట్లా అయితే కాంబినేషన్ వస్తుంది. అసలు చాలా అంటే చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. చాలా మనకి ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్ అంటే సూపర్ హైలైట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. అంత బాగుంది కలెక్షన్ అనేది. సో ఈ కలెక్షన్ మీకు బెయిల్ టు బెయిల్ అయినా హ్యాపీగా తీసుకుంటే ఈవెన్ రీసేల్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. రీసేల్ ఎందుకంటే అసలు ఇప్పుడు వస్తున్న సమ్మర్కి మీరే కట్టేసుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి డిజైన్స్ వైజ్ కానీ. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఇంకా చెప్పని అవసరం లేదు, అంత హైలైట్ అయితే ఇచ్చేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అయితే మీకు చాలా బాగుంటుంది. Pure Maheshwari and Siddharth cotton saris collection అండి. మీకు పక్క బ్లౌజ్ వస్తుంది. అండ్ ఓవరాల్గా అయితే కలెక్షన్ చూసారు కదా. ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇంకా ఇట్లా బండిల్స్ టు బండిల్స్ కలెక్షన్ కూడా అయితే ఉంది.
బండిల్ కావాలన్నా బండిల్స్ 30 పీస్ బండిల్.
అట్లా 30 పీస్ బండిల్ కూడా అయితే పంపించేస్తారు, కావాలంటే తీసుకోవచ్చండి. అయితే ఇందులో మీకు సో అది కూడా వినండి, మనకి మిస్టేక్లు మిస్ప్రింట్లు ఉండవండి. కాకపోతే కట్ కాన్సెప్ట్ అంతే, ఇంక అంతకు మించి ఉండదు.
మిస్టేక్ ఉంటే మనం చెప్తాం కదా ఫస్ట్. ఇప్పుడు దాకా చెప్పి లేదు మనం చెప్పలా, చెప్పలేము చెప్పింది కూడా.
అదే మిస్టేక్ ఉంటే లేదు, అదే మనకి రాలేదు. బట్ ఇంకా కొత్తగా ఎవరైనా చూస్తునే వాళ్ళు ఉంటే మీకోసం అయితే సజెస్ట్ చేస్తున్నాను అండి. అట్లా ఏముండదు, cut concept including blouse 190 shipping అయితే extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం.